Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వచ్చేసి ఒక క్విక్ స్నాక్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదేంటంటే మా వారు ఈవినింగ్ అయితే చాలండి ఏదో ఒక స్నాక్ రెసిపీ కావాలంటారనమాట. అందుకని ఇవాళ వచ్చేసి నేను క్విక్గా ఇంట్లోనే ముందుగా నేను చేసి పెట్టుకున్నాను అనమాట. నిప్పట్లు ఉంటాయి కదండి, మనం బియ్యం చెక్కలు అంటాం చూడు, ఆ బియ్యం చెక్కలు అనమాట. ఒక 3-4 తీసేసుకొని ఒక బౌల్లో నీట్గా ఒక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. దాంట్లోకి సన్నగా తరుక్కున్న ఆనియన్స్, మళ్ళీ సన్నగా తరుక్కున్న టమాటా, సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి వేసుకోవాలన్నమాట. మనం దీంట్లోకి క్యాప్సికమ్ యాడ్ చేసుకోవచ్చు, స్వీట్ కార్న్ యాడ్ చేసుకోవచ్చు, ఏదైనా కూడా మనకు ఏ వెజ్జీస్ తినాలనిపిస్తే కీరా వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు అనమాట. కొంచెం తగినంత కారం వేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసుకోవాలి, చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు అనమాట. నా దగ్గర లేకుండింది ఆ రోజు. నెక్స్ట్ సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలన్నమాట. కొత్తిమీర వేసుకుంటే ఫైనల్గా టచ్ ఇది నిమ్మకాయ వేస్తే పూర్తిగా అయిపోతుంది అనమాట మనకు స్నాక్ అనమాట. చూడండి, ఈజీగా మనము చాలా అంటే చాలా క్విక్గా మనం చేసేసుకోవచ్చు అనమాట ఈ రెసిపీని. మీలో ఎంతమందికి ఈ రెసిపీ తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే చేసేసుకున్నాను అనమాట. మా వాళ్ళకైతే ఇచ్చేసేయాలి, నీట్గా తినేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇంకా చాలానే ఉన్నాయి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye.